పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలని revanth reddy గారు అడుగుతా ఉన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నమ్మబలికి ఆశ చెప్పి మాట తప్పినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. rythu barosa కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని ఎగ్గొట్టినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రైతు కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ఒక్క పైసా ఇయ్యనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రాష్ట్రంలో వడ్లకు, మక్కలకు, అన్ని పంటలకు మేము రాగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కనీసం ఎంఎస్పికి కూడా వడ్లు కొనక రైతుల ఉసురు పోసుకున్నందుకు ఇవాళ రాష్ట్రంలోని రైతులందరూ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనుకుంటున్నారు.
నిన్న నేను నిన్న మొన్న మాట ఇచ్చిన, పంద్రా ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది. సేవలాల్ సాక్షిగా, బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను. harish rao అంటున్నాడు నిన్న, చేయకపోతే రాజీనామా చేస్తావా అని. నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా, నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, సవాళ్లు స్వీకరించు. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొరిచిన, భూమి ఆకాశాలు తలకిందులైనా, కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఊరేసుకొని సచ్చినా పంద్రా ఆగస్టు లోపల.